వ్యాపారంలో అధిక లాభాలను తెచ్చే అతి సులభమైన పరిహారాల్ని ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, వ్యాపారం గురించి ఏదైనా రెమెడీస్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. అయితే మన ఛానల్లో వచ్చేవన్నీ కూడా చాలా సులభంగా ఉండే పరిహారాలు. మీరు చేసుకుంటే తప్పకుండా, నమ్మకం ఎవరికి ఉందో చేసుకుంటే తప్పకుండా అభివృద్ధి చెందుతారు అనడంలో సందేహం ఉండదండి. సరే, కష్టపడి వ్యాపారం ప్రారంభించి ఆ వ్యాపారం ద్వారా మెరుగైన జీవితాన్ని నిర్మించుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చిన్న తరహా వ్యాపారమైనా సరే, అలాగే పెద్ద తరహా వ్యాపారమైనా సరే, అందరి లక్ష్యం ఏంటి? డబ్బులు సంపాదించడం, తద్వారా లాభం పొందడం, తద్వారా కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలని ఒక ఆలోచన. వ్యాపారాన్ని ఎంత బాగా నడిపిస్తే అంత ఎక్కువ లాభం వస్తుంది. కానీ చాలామందికి వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవకాశాలు లభిస్తాయి. కానీ అందులో ఎటువంటి అభివృద్ధి కానీ పురోగతి కానీ సాధించలేరు. ఇంతలో చేతిలో ఉండే వ్యాపారం అనేది చేజారిపోయే స్థాయికి అనేది వెళ్ళిపోతుంటుంది. వీటన్నింటికీ కారణం అక్కడ ఆ వ్యాపార స్థలంలో ఉండే ప్రతికూల శక్తులు. ఈ ఆధ్యాత్మిక సమాచారంలో ఆ ప్రతికూల శక్తుల్ని తొలగించడానికి రాతి ఉప్పు అంటే కళ్ళుప్పును ఉపయోగించి చేయగలిగే ఒక పరిహారాన్ని చూడబోతున్నాం. తద్వారా మనం వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తాం. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయండి. కావలసిన వారు స్క్రీన్ మీద కనిపించే 9666380506 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంతకుముందు ఎవరైతే వాట్సాప్ చేశారో అవన్నీ కూడా డిలీట్ అయిపోయాయండి. కొన్ని కారణాల వల్ల వాట్సాప్ డిలీట్ అయిపోయింది. తద్వారా ఆర్డర్స్ అన్నీ కూడా మిస్ అయ్యాను. మంచి మంచి కస్టమర్స్ని మిస్ అయ్యాను. చాలా బాధపడుతున్నాను. మీరందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఎవరైతే ఇంతకుముందు వీడియోస్ పెట్టి అక్క దగ్గర నుంచి రిప్లై రాలేదు అనుకున్నారో తప్పకుండా మళ్ళీ ఏమనుకోకుండా నా మీద అభిమానంతో ఒక్కసారి మళ్ళీ వాట్సాప్ చేయండి. ఈసారి తప్పకుండా రిప్లై ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాతి ఉప్పు లక్ష్మీదేవి యొక్క అంశగా చెప్పబడింది. అయినప్పటికీ రాతి ఉప్పు ప్రతికూల శక్తులను తొలగించగలదని చెప్తారు. దుష్ట శక్తులను దూరం చేయడానికి మరియు ప్రతికూల శక్తులను తొలగించడానికి మనం అలాంటి రాతి ఉప్పును అనేక విధాలుగా ఉపయోగిస్తాం. ఇదే రాతి ఉప్పును ఉపయోగించి మన వ్యాపారంలో ఏమైనా అడ్డంకులను ఉంటే కనుక అవి కూడా తొలగించుకోవచ్చు. మనం ఈ కళ్ళుప్పుని ఉపయోగించి ఇప్పుడు పరిహారాలేంటో తెలుసుకుందాం.
ఇదే రాతి ఉప్పును ఉపయోగించి మన వ్యాపారంలో ఏవైనా ప్రతికూల శక్తులను కూడా తొలగించవచ్చు. మనం కళ్ళుప్పును పరిహారాన్ని మరికొన్ని పరిహారాలతో పాటు చేస్తే ఆ వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించబడతాయి. ఇప్పుడు మనం ఆ పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం ఒక సెరామిక్ లేదా గ్లాస్ బౌల్ లేదా మట్టి ప్రమిదలు ఒక 4 సంఖ్యలో మనకి కావాలి. కొత్తవే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వీటిని వాడుతాం కాబట్టి కొత్త ప్రమిదల్ని ఒక 4 తీసుకోండి. వాటిని ముందుగా శుభ్రం చేసుకోండి. ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలంటే శుక్రవారం రోజు చేసుకోవాలి. శుక్రవారం రోజు ఉదయం మనం ఎలాగా వ్యాపార స్థలాన్ని శుభ్రం చేసుకొని ఆ మాప్ పెట్టుకొని ధూపం అది వేస్తాం కదా, దీపం వెలిగించి ఆ సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. 4 పాత్రల్లో రాతి ఉప్పును వేసి పైన పసుపు అనేది కొంచెం చల్లండి. దీన్ని ఈ మీరు పనిచేసే ప్రదేశంలోని 4 మూలలా ఉంచండి. దీన్ని అలా ఉంచేయండి. ఉంచిన తర్వాత మరుసటి శుక్రవారం మళ్ళీ ఉదయాన్నే మనం అక్కడంతా క్లీన్ చేసిన తర్వాత వీటిని కూడా ఉప్పును కూడా ఎవరూ తొక్కని చోట వేసేసి మళ్ళీ ఆ ప్రమిదలను అయితే అవ్వచ్చు, లేదంటే మీరు గ్లాసు సెరామిక్ బౌల్స్ పెట్టారో వాటినైనా సరే క్లీన్ చేసేయండి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ కొంచెం వాటి నిండా కళ్ళుప్పును అనేది నింపి మళ్ళీ కొంచెం పసుపు వేసి మళ్ళీ యథాస్థానంలో పెట్టేయండి. అదేవిధంగా ప్రతి శుక్రవారం కొబ్బరికాయ ఒకటి తీసుకుని పీచు ఉన్న వైపు కర్పూరం పెట్టి ముద్ద కర్పూరం పెట్టి వెలిగించి ఆ వ్యాపార స్థలానికి అంతటికీ దిష్టి తీసి పగలగొట్టడం ద్వారా వ్యాపారంలో ఉన్న ఏవైనా ప్రతికూల శక్తులు ఉంటే అవి తొలగిపోతాయి. ఇంకా ఇంకొక ముఖ్యమైనది, మన దగ్గర మూలికా సాంబ్రాణి దొరుకుతుంది. అది మీ దగ్గర ఉంటే అది వేయండి. లేదు అంటే కొంచెం గుగ్గిలం, వెల్లుల్లి రెక్కలు, తొక్కలు ఉంటాయి కదా, అవి, కొంచెం ఎండిన గరిక పొడి, తెల్ల ఆవాలు ఇవిపైన వేసి మీరు ధూపం అనేది వేయండి. ఈ ధూపాన్ని ప్రతి ఉదయం మరియు సాయంత్రం వ్యాపార స్థలంలో ఉంచాలి. తద్వారా ఏమవుతుందంటే పొగ అంతటా వ్యాపించేలా మనం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన పనిలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. సహజంగా ఏర్పడిన అడ్డంకులు అయినా లేదా ఇతరులు మనపై కలిగించే ప్రతికూల శక్తుల ఫలితంగా ఏర్పడిన అడ్డంకులైనా సరే మనకి ఇవన్నీ తొలగిపోయి శత్రువులు మరియు ద్రోహులు ఎవరైతే ఉంటారో మనల్ని విడిచిపెట్టడానికి ఒక పరిష్కార మార్గం అనేది మనకి సృష్టించబడుతుంది. అలాగే ప్రతి ఉదయం ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఓం గం గణపతయే నమః అనే గణేశుడి మంత్రాన్ని ఒక 11 సార్లు జపించడం ద్వారా మనం మనతో పాటు గరికను తీసుకుని వెళ్ళి వ్యాపార స్థలంలో పెట్టడం ద్వారా ఆ రోజు మన పనిలో రాణించవచ్చు. ఒక ముఖ్యమైన చర్చలు ఏమైనా జరుగుతున్నాయి వ్యాపార పరంగా అనుకున్నప్పుడు ఈ విధమైన చిన్న పరిహారాన్ని చేయడం వల్ల మీరు వెళ్ళిన ఆ యొక్క చర్చలు ఏవైతే ఉంటాయో అవి విజయవంతమయ్యేలా మనం చేయొచ్చు. అదేవిధంగా మీరు వృత్తిపరంగా ఎవరినైనా బిజినెస్ పరంగా కలవాలి అనుకున్నప్పుడు, అది మీ బిజినెస్కి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని మనం అనుసరించడం వలన అక్కడికి వెళ్ళే ఏ బిజినెస్ మీటింగ్ అయినా కూడా విజయవంతం అవుతుంది. నష్టాల్లో ఉన్న మీ వ్యాపారాన్ని విజయవంతం చేయడానికి పూర్తి ప్రయత్నంతో మరియు నమ్మకంతో ఈ పరిహారాలు ప్రయత్నించండి. మీకు ఉన్న వ్యాపారంలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయి, ప్రతికూల శక్తుల ద్వారా మీ వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళిపోయింది, మేము పైకి రాలేకపోతున్నాం, దీనివల్ల అప్పుల పాలైపోయాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని తరచు ఎన్ని శుక్రవారాలని దీనికి లెక్కలేదు, ఎన్ని శుక్రవారాలైనా ప్రతి శుక్రవారం చేయడంలో తప్పులేదు. చేస్తే వ్యాపారంలో విజయం సాధిస్తారు. మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నానండి ఈ వీడియో. అలా కనిపిస్తే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో నాకు మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో కొంచెం షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.